అందరికీ నమస్కారం సహజంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి వారి మంత్రివర్గం లేదా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రముఖులు ప్రపంచ వేదికల మీదకు వెళ్ళినప్పుడు సహజంగా రాష్ట్రం గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాల గురించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పెట్టుబడుల గురించి చెప్పుకునేటువంటి పరిస్థితుల్ని సహజంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంటాం కానీ నిన్న మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారు వారి కొడుకు వారి బృందం అంతా కూడా వారి గురించి వారు చెప్పుకునేటువంటి కార్యక్రమం అంతా కూడా చూసాం నిన్న దావోస్ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారి కొడుకు వారి సహచార మంత్రులు వీరందరూ కూడా మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా చూసాం మీరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు వారు మాట్లాడుతూ ఈ రోజు ఈ ప్రాంతానికి ఈ వేదికకి వచ్చినప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారి తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ వేదిక మీదకి వచ్చాం ఆయన తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ సమావేశంలో పాల్గొంటున్నాం అని చెప్పి వారు చెప్పినట్టుగా చూసాం కానీ నాకు అనిపించింది ఏంటంటే నాకే కాదు ప్రజలకు కూడా అనిపించింది ఏంటంటే బ్రాండ్ ఇమేజ్ తో వెళ్ళినట్టుగా కనబడలా తెలుగుదేశం పార్టీ తాలూకా బ్రాండ్ మేళంతో వెళ్ళినట్టుగా కనబడింది ఎందుకంటే తండ్రికి కొడుకు డప్పు కొట్టడం కొడుక్కి తండ్రికి డప్పు కొట్టడం నిన్నంతా కూడా నిన్న జ్యూరిక్ వేదికగా తెలుగు డయాస్పరాతో జరిగినటువంటి సమావేశంలో స్థానికంగా కి సంబంధించినటువంటి పెట్టుబడుదారులు ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం వారు కొడుకు మాట్లాడుతూ వారి తండ్రి గురించి నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు ఈ పీస్ ఎక్కడ దొరకదు ప్రపంచంలోనే నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు నిజమే వాస్తవం మాట్లాడాడు పిల్లనిచ్చినటువంటి మామను వెన్నుపోటు పడంలో నాలుగు సార్లు అధికారం ఇచ్చినటువంటి ప్రజల్ని వెన్నుపోటు పడవడంలో పదహారు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి ఏమీ చేయ చేయకుండా ఉన్నటువంటి దాంట్లో కేవలం పొలిటికల్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్ లో బహుశా నీ తండ్రికి మించినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడో అది ఒక యూనిక్ పీస్ అనేటువంటి విషయం చాలా కరెక్ట్ గా చెప్పాడు వారి అబ్బాయి ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో చూస్తా ఉన్నాం గడిచినటువంటి ఈ రెండు సంవత్సరాలుగా వారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి కార్యక్రమాల్ని వారి ప్రారంభించినటువంటి వారి శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలకి వారు నిర్మాణం చేపట్టినటువంటి కార్యక్రమాలకి వారు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకి నేనే కారణం అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం వారి కొడుకు చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం సహజంగా మీ అందరికీ తెలుసు మనం మన ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు లేదా ఏదైనా భవనం నిర్మాణం చేసుకున్నప్పుడు నరదిష్టి తగలకుండా దిష్టిబొమ్మని పెడతాం ఎవరింటికన్నా పెడతాం సహజంగా ఇల్లు నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత దిష్టిబొమ్మ ఏమనుకుంటుందంటే ఈ నిర్మాణానికి కారణం అంతా కూడా నా వల్లే అని చెప్పి ఆ దిష్టిబొమ్మ అనుకుంటుందట అలాగే చంద్రబాబు నాయుడు గారు నారావారి దిష్టిబొమ్మ ఏమనుకుంటుందంటే ఈ రాష్ట్రంలో ఏం జరిగినా నా వల్లే జరిగింది అని చెప్పి ఈ దిష్టి బొమ్మ అనుకుంటుంటుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ నేనే కట్టాను అవుటర్ రింగ్ రోడ్ నేనే కట్టాను భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నేనే కట్టాను విశాఖపట్నంలో హెల్త్ సిటీ నేనే కట్టాను లేకపోతే రిషికొండలో ఐటీ టవర్స్ నేనే కట్టాను ఇవన్నీ మరి ఆయన చేయకపోయిన నేనే చేశానని చెప్పుకునేటువంటి ఈ వ్యక్తిని చూసి జాలిపడాలో సిగ్గుపడాలో బాధపడాలో తెలియనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి మొన్న జిఎంఆర్ ఎయిర్పోర్ట్ మొదటి కమర్షియల్ టెస్ట్ ఫ్లైట్ ల్యాండింగ్ జరిగింది ఓ పెద్ద ఎత్తున హంగామా చేశారు నా ఒక సోదరుడు ఒక మెసేజ్ పెట్టాడు అన్న వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా హడావిడి చేస్తున్నారు ఆ రోజు జగనన్న చేతుల మీదుగా జరిగినటువంటి శంకుస్థాపన నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జరిగినాయి చంద్రబాబు నాయుడు గారేమో నేనే చేశాను నేనే చేశానని చెప్పి చెప్పుకుంటున్నారు ఒక్కసారి ఈసారి మళ్ళీ మాట్లాడినప్పుడు ఈ మాట అడగన్నా మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని అడగండి అని చెప్పి నా స్నేహితుడు ఒక ఆయన ఒక సలహా ఇచ్చాడు ఏంటంటే జిఎంఆర్ గారి ఎయిర్పోర్ట్ భోగాపురం ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టిందా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిందా అనేటువంటి దానికి వ్యత్యాసం ఎలా తెలుసుకోవాలి అని చెప్పనంటే రేపు వర్షాకాలం వచ్చినప్పుడు వర్షం టెర్మినల్లోకి వస్తే అది చంద్రబాబు నాయుడు గారు కట్టినట్టు నీరు టెర్మినల్లో రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టినట్టు అంతకంటే మించి తేడా తెలియాల్సినటువంటి అవసరం లేదు అదేంటి అదేనంటే మరి మన సెక్రటేరియట్ చూసాం కదన్నా మన అసెంబ్లీ చూసాం కదన్నా వర్షం పడితే నీరు లోపలికి వచ్చేస్తుంది అది చంద్రబాబు నాయుడు గారు ఘనత అని అరే బాబు వర్షం పడితే నీరు ఎయిర్ లోకో లేకపోతే అసెంబ్లీలోకో లోకో వచ్చేస్తున్నాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రాజధాని తీసుకెళ్లే అందులో కట్టేస్తున్నారు ఎక్కడైతే క్రికెట్ మ్యాచ్లు జరిగినప్పుడు ఎప్పుడైనా వర్షం పడితే మనం కవర్ చేస్తాం మీ అందరికి తెలుసు రాజధాని పరిస్థితి కూడా అంతే అమరావతి ఎప్పుడైనా వర్షం పడితే దాన్ని నీళ్ళు తోడడానికి ఈయన విజనరీ ఈ గొప్ప విజనరీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ రకంగా ఉంటాయని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు వీళ్ళు గొప్పలేమో దావోస్ వెళ్ళి గొప్పలేమో అలా చెప్పుకుంటూ ఉంటారు